ఇప్పుడు యొక్క వాళ్ళ అడిగి ప్రయత్నం చేద్దాం మీ పేరు ఏంటండి నా పేరు శ్రీహర్ష అండి శ్రీహర్ష మీకు మీ అక్క మీ చెల్లె చెల్లెలు అవుతుందండి మీరే పెద్ద నేనే పెద్ద మీరేం చేస్తున్నారు నేను ప్రస్తుతం ప్రైవేట్ గ్యాస్ కంపెనీలో జాబ్ చేస్తున్నాను మాల్ పని చేస్తున్నాను దాంట్లో అయితే తను మా చెల్లి ఒకసారి ఏం జరిగిందంటే గేట్ దగ్గర కార్ ఆగిపోయిందండి కార్ ఆగిపోయి రిపేర్ వస్తే మా అన్నయ్య ఇలా వెళ్ళమన్నాడు మా అన్నయ్యకి పరిచయం అనమాట తను అంతకంటే ముందే అయితే మా అన్న వెళ్ళి తన కార్ ఆగిపోయింది తను చూడండి అంటేను తన కార్ రిపేర్ అవ్వదంటేను తను తీసుకుని మీరు ఎక్కడికి వెళ్తారంటేనో ఇంటికి తీసుకెళ్ళమన్నాడు ఇంటికి తీసుకెళ్ళి రెండు రోజులు ఉంచు రెండు రోజులు ఉంచిన తర్వాత తను వెళ్ళిపోయింది వెళ్ళిపోయాక మళ్ళా ఒక పది పదిహేను రోజులు ఆగి మళ్ళా వచ్చి ఈసారి ఇక్కడ మళ్ళీ కార్ రిపేర్ వచ్చింది విజయవాడలో చేపిస్తున్నానని చెప్పి విజయవాడలో కార్ షోరూమ్కి ఇచ్చింది షోరూమ్కి ఇచ్చినాక కారు రెండు రోజులు రిపేర్ అయిపోయింది రెండు రోజులు రిపేర్ అయిపోయినా కానీ ఎందుకు వెళ్ళలేదో తెలియదు ఎళ్లకుండా మీరు ఇచ్చే ఆతిథ్యం నాకు బాగా నచ్చింది నేను ఇక్కడ ఉంటాను కొన్ని రోజులు ఉండి వెళ్ళిపోతాను కార్కి స్టిక్కరింగ్ అయి చేపిస్తున్నాను ఆ స్టిక్కరింగ్ కూడా చేయించుకుని వెళ్ళిపోతాను నేను ఇక్కడే అని చెప్పాను మా ఇంట్లోనే ఉంది ఉన్న ప్రతిరోజు వీరు సిగరెట్స్ బిర్యానీ ఇవి ఫస్ట్ ఉన్న రెండు రోజులు బాగానే ఉన్నారు లేకపోతే ఫస్ట్ ఉన్న రెండు రోజులు మంత్ మాత్రం బాగానే ఉన్నారండి అప్పుడు తర్వాత మళ్ళీ రెండోసారి వచ్చినప్పటి నుంచి మాకు తేడా జరిగింది అలా క్రమంలో ఉంటున్న రోజుల్లో ఒక రోజు ఏం జరిగిందంటే డోర్లు మొత్తం క్లోజ్ చేసు నేను అన్నాను మీరు అయితే తిరిగి ఆడవాళ్ళు కదా నీకు తోడుగా మా అమ్మని పెడతాను పెద్ద ఆవిడ కాబట్టి మీకు అప్పటిదాకా మీ సిస్టర్ ఉండేవాడు అంతా ఉండే సిస్టర్ ఎవరు ఉండే వాళ్ళు కదండీ ఒకటే ఉండేది అయితే మా అమ్మని పెడతాను మీకు పెద్దవాడు కాబట్టి మీకు తోడుగా ఉండిద్ది మీకు ఏమైనా కావాలంటే చేసి పెట్టిద్ది అని చెప్పి అని అన్నా లేదు నాకు మీ అమ్మొద్దు నాకు మీ చెల్లు కావాలి మీ చెల్లు అయితే బాగా చురుగ్గా చేసిద్ది అని చెప్పి మా చెల్లిని పక్కన పెట్టించుకుని పక్కన పెట్టించుకుని ఒక రోజు ఏం జరిగిందంటే రూమ్లో పెట్టుకుని తలుపు వేసుకుని ఉన్నారు తలుపు వేసుకుని మా చెల్లిని ముందు కూర్చోబెట్టించుకుని ఇలా చీలతోటి ఇలా ఈ విధంగా ఈ విధంగా ముద్రలు వేస్తూ చేస్తుంది అనమాట చేస్తు నేను వెళ్ళి సడన్గా తలుపు తెరిచాను తలుపు చేస్తే నా దగ్గర ఏ నువ్వు ఎప్పుడే ఎందుకు వచ్చావు నువ్వు ఎందుకు వచ్చావు లోపలికి మేము ఇలా పూజలో ఉంటే మీరు ఎందుకు వచ్చావు అన్న మీద గట్టిగా అరిసింది అప్పుడు నాకు భయం వేసిపోయింది టెన్షన్ వేసింది ఆవిడ ఉన్న అవతారానికి నగ్నంగా ఆవిడ ఉండి అలా ఒంటి నిండా బూడిద పూచుకుని అలా ఉండేసరికి అలా అరిచేసరికి ఇంకా భయం వేసిపోయింది నేర్పిస్తున్నారు పూజ చేస్తున్నారో నాకైతే ఆవిడ ఎదురుగానే కూర్చొని చేస్తుంది మా సిస్టర్ కూడా కళ్ళు కదపట్లేదు ఏం కదపట్లేదు అంత నన్ను అరిచినా కూడా కళ్ళు కదపలేదు అటంతా ఏదో ట్రాన్స్ లో ఆ ముందే అటు నుంచి ఉండిపోయింది అలా ఉండేసరికి మాకు అలా అరిసింది అరిసేసరికి నాకు భయం వేసింది భయం వేసినాక కాసేపు ఒక పాకొంట రెండు నిమిషాలు ఆగినాక ఆవిడే బయటకు వచ్చి ఏం లేదన మేము ఒక చిన్న పూజలో ఉన్నాము నువ్వు మధ్యలో వచ్చేసరికి నాకు అలా కోపం వచ్చేసింది ఏమనుకోబాక అని చెప్పని మళ్ళీ నాకు వెళ్ళి ఒక రెండు బీర్లు రెండు సిగరెట్లు తీసుకురా అని చెప్పని నేను మళ్ళీ పంపించేసింది పంపించేసినాక సర్లే ఏం కాలేదు అనుకున్నా నేను అనుకున్న తర్వాత రోజు ఇలానే జరిగింది మా చెల్లి అనుకోకుండా ఆవిడ వెళ్ళిపోయింది ఆడు వెళ్ళిపోయినాక మా చెల్లిలో ఉన్నటువంటి మార్పులు వస్తుంది అంటే వ్యతిరేకంగా ఏం చెప్పలేదండి ఆవిడ గురించి కానీ ఉన్నటువంటి మార్పులు రావడం మొదలైంది మార్పులు ఏ విధంగా అంటే మేమిద్దరం మేం కానీ మా నాన్న కానీ మేము కానీ ఇలా మీద చేసినా కానీ మా మీద సీరియస్ సీరియస్ అవడం మొదలుపెట్టింది మీద చేస్తే సీ తప్పే ఉందండి దానికి సీరియస్ అవడం ఏంటి ఎప్పుడైనా కలిసి మెలిసి చిన్నప్పటి నుంచి కలిసి మెలిసి ఊరినే ఇలా భుజాన ఇలా చేస్తాం కదండి ఆడపిల్ల మీద చేస్తా అన్నయ్య చేసింది ఏంటి అన్నయ్య అని చెప్పని అడుగుతారు కానీ ఏంటి చేస్తా వదగా చేస్తున్నాడు అని చెప్పి అగ్రెసివ్ గా ఫీల్ అవుతుంది ఆ పిల్ల ఏం తెలియ మాట్లాడుతుంది అని చెప్పాను అంటే అంతకుముందు అటువంటి అగ్రెసివ్ గానీ లేకపోతే మిమ్మల్ని దూరంగా పెట్టే ప్రయత్నం అంతకుముందు చేయలేదు ఈ వచ్చి మళ్ళీ రెండోసారి వచ్చి వెళ్ళినాక అలా చేయడం దూరం పెట్టడం చేసింది చేసినాక ఒక రోజు వచ్చి మళ్ళీ తీసుకెళ్లిపోయింది వాళ్ళ ఊరు బెల్లంపల్లి తీసుకెళ్లిపోయింది బెల్లంపల్లి తీసుకెళ్లిపోతే అమ్మ మళ్ళీ అడగలేదు మమ్మల్ని అడగలేదు చెప్పబెట్టకుండా మా చెల్లిని తీసుకుని వెళ్ళిపోయింది చెప్పా పెట్టకుండా మా చెల్లిని తీసుకెళ్ళిపోతే ఇలా జరిగింది అన్నయ్య అని చెప్పి మా విష్ణు అన్నయ్యకి ఫోన్ చేస్తే అప్పుడు ఆయన హైదరాబాద్ లో ఉన్నాడు హైదరాబాద్ లో ఉంటే ఆయన తిండి లేక నిద్ర లేక ఆ పిల్ల కోసం అప్పటికప్పుడు బయలుదేరి బెల్లంపల్లి వెళ్ళి ఆ పిల్లని తీసుకుని ఆటో ఎక్కించుకుంటే ఆయన కదలలేదు ఆ పిల్లమో మా అన్నయ్య కాదు అని పెంచడం చెప్పి అన్నట్టుంది ఇంక అమ్మటి అన్న నాకు ఫోన్ చేసి యారా ఈ పిల్లలు నీకేమవుతుందని చెప్పని నాకు నన్ను అడిగాడు నా చెల్లెలు అవుతుందని చెప్పాను అన్నాను నా చెల్లెలు అవుతుందని చెప్పి అప్పుడు ఆటో ఒడి విని నేనే మా చెల్లిని తీసుకురామని చూస్తేనే మా అన్నయ్య వచ్చాడని చెప్పిన ఆటో నేను చూస్తే అప్పుడు ఆటో వాడికి తీసుకుని వచ్చాడు తీసుకుని వచ్చినాక ఆ పిల్లని ఇక్కడ వచ్చినాక మీరు వీడియో చూసే ఉంటారు నేను చేతపడి చేస్తానని మీకు చూసారు కదా వీడియో ఆ వీడియోలో అలా చేసింది అమ్మాట రైల్ లోనే అప్పుడు మొన్న ఇక్కడ తీసుకొచ్చినాక ఇక్కడికి వచ్చినాక స్ట్రేంజ్గా బిహేవ్ చేయడం మళ్ళీ మేము చాలా మంది చూపించాం పొన్నూరు ఆంజనేస గుడికి తీసుకెళ్ళాం గుళ్ళో ప్రశాంతంగా స్ట్రేంజ్ అంటే అగ్రెసివ్గా తిండి కూడా తినట్లేదు ఎప్పుడు నిద్రలో ఉంటుంది ఎక్కువ నిద్ర తిండి తింటే ఒక గుప్పుడు అన్నమే ఆ మందు ఉన్న వాళ్ళు ఆ గుప్పుడు అన్నమే తింటారంట మేము పెన్నూరులో విడిపిస్తారని విని ఆంజనేసం గుడికి తీసుకెళ్ళాం తీసుకెళ్తే అక్కడ ఎవరు లేరు అని చెప్పని ఎంత ఈ పాత రోజుల్లో చేశారని చెప్పని అన్నారు కానీ ఇప్పుడు ఎవరు లేరు అని చెప్పని అన్నారు ఆ గుళ్ళో ఉన్నంతసేపు ప్రశాంతంగా ఉంది ఆ పిల్ల ఆ గుడి నుంచి మళ్ళీ బయటికి రాగానే మళ్ళీ అగ్రెసివ్ గా బిహేవ్ చేయడం స్ట్రేంజ్ గా బిహేవ్ చేయడం మొదలుపెట్టింది మొదలు పెట్టినాక మేము అలా వింటుంది మేము ఇలా ఎల్బీ నగర్ లో ఒక నాయట వాద్యం చేసి ఆయన చెప్పని తెలుసుకున్నాం ఆయన దగ్గరికి వెళ్తే ఎంపు ఆయన కడుపులో మందు ఉంది ఆ పిల్లకి తలలో లేదు తలలో ఉంటే మతిమరుపు ఉండిద్ది ఆ పిల్లకి అన్ని గాములుగా ఉన్నాయి ఆ పిల్లకి కడుపులోనే ఉందని చెప్పి ఆయన జస్ట్ ఫోటో చూసి చెప్పారు ఆయన దగ్గరికి వెళ్ళి ఆ మందు తీసుకొని వస్తే ఆ గోధుమ రంగులో ఉంది మందు ఆ మందుని పాలలో ఇమ్మన్నారు పాలలో రోజు ఇచ్చాం ఆ తర్వాత రెండోసారి ఇద్దాం అనుకున్న టైంలో ఆవిడ లేడిగా ఫోన్ చేసి చెప్పిందన్న ట్రీట్మెంట్ తీసుకోవద్దు ఏం తీసుకోవద్దు మీరు అక్కడికి ఏం చేసుకోవద్దు ఆ మందు వేసుకోవద్దని రెండో రోజు మజ్జిగలో ఇవ్వమన్నారు మజ్జిగలో ఇవ్వాలనుకున్న టైంలో ఆ మందు తీస్తుంటే తీసుకోవాలి ఆ మందుంటే తీసుకోవాలి అసలు ఆ మజ్జిగ కూడా ఇప్పటికలానే ఉంది ఇంట్లో ఆ మజ్జిగ తీసుకోకపోయేసరికి ఇంకా ఆ పిల్లలనే ఉంది ఉన్నట్టుండి రోజు మధ్యాహ్నం అదే రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకి వెళ్ళిపోయింది వెళ్ళి ఎలా వెళ్ళిపోయింది తెలియదు వెళ్ళిపోయినాక తన ఫ్రెండ్ విజయవాడ వెళ్ళి అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ చేత ఏడు వందల రూపాయలు ఫోన్ పే చేయించుకుని ఆమె దగ్గరికి వెళ్ళిపోయింది అంటే ఇప్పుడు ఆమె దగ్గర ఉంది పిల్ల దగ్గర ఉంది పిల్ల లేడి గారు అంటే లేడీ గారు కాదు వాడి పేరు అల్లూరి శ్రీనివాస్ అల్లూరి శ్రీనివాస్ వాడి పేరు వాడటం ఆడా కాదు మగా కాదు ట్రాన్స్జెండర్ కాదు బెల్లంపల్లి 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 దగ్గర కృష్ణాపల్లి బెల్లంపల్లి దగ్గర కృష్ణాపల్లి వాళ్ళకి మేము ఎప్పుడే ఒక్కడే ఒక్కడే వెళ్ళాడు అది మా అన్నయ్య ఇల్లు కూడా చాలా దరిద్రంగా ఉందని అలాంటి చోట ఇంతవరకు మా చెల్లెలు మా నా కాళికి కానీ మా నాన్న కాళీకి కానీ మా అమ్మ కాళీకి కానీ దండం అనేది పెట్టాల పెంచిన ఆయన మా విష్ణు అనే కూడా దండం పెట్టాల పెడితే మాత్రం దేవ దేవుడికి పెట్టిద్దేమో కానీ ఇంకెక్కడ దండం పెట్టాల ఆ పిల్లని తీసుకొచ్చి రావడానికి వెళ్ళిన రోజున మా అన్నయ్య చూసాడంట వాళ్ళ అల్లూరి శ్రీనివాస్ ఉన్నారు కదండి వాళ్ళ అమ్మ నాన్నకి దండం పెట్టుకుని వచ్చిందంట ఆ పిల్ల అస్సలు తల మా చెల్లి అలాంటి పిల్ల దండం పెట్టిందంట ఆ మందులో పడి ఆ వసీకరణానికి లోన్ అయ్యి అసలు తను ఇప్పుడు ఆ మందులో ఒక వశీకరణలో ఉండి నాకు అమ్మ వద్దు నాన్న వద్దు నేను ఏమితోనే ఉంటాను అని చెప్పి అంటుందండి మీరు మెంటల్ గా ఉందా మెంటల్ గా ఫస్ట్ లో బాగా ఉందండి మధ్యలో తేడా వస్తే మేము మీకు తణుకులో రాజేష్ నా దగ్గోరి అని తెలుసు తెలుసు ఆయన దగ్గర జాయిన్ చేసాము ఆయన దగ్గర జాయిన్ చేసి దీక్ష ఇప్పించాము అక్కడ నుంచి మెంటల్ గా స్టేబుల్ అవుతుంది ఆ టైంలోనే మా నాన్నగారికి పెరాలసిస్ వచ్చి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది ఎక్కువ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల వచ్చింది ఆ టైంలో మేము ఆ గురువు గారి దగ్గరికి తీసుకెళ్తే ఆయన అది ఏదో లాగా ఇచ్చారు అదొకటి ఇచ్చి కొన్ని మెడిసిన్స్ చెప్పి నా నాటు వైద్యం చేపించారు అప్పటి నుంచి మా నాన్నకి నయమైంది అనమాట అప్పట్లో నడిచేవాడు కాదు అంతే లేదు ఒక కుంటుతున్న నడిచేవాడు ఆ కుంటి ఒంటి మీద బట్టలు సరిగ్గా లేకుండా నడిచేవాడు మా నాన్న అలాంటి వ్యక్తిని మా నాన్న మా నాన్నగారిని మాములుగా నడిచేటట్టు మీతో మాట్లాడేట్టు చేశారు అలాంటి వ్యక్తిని అక్కడ తీసుకుని వెళ్ళాం ఆ పిల్లలు కూడా అక్కడ జాయిన్ చేపించి అక్కడే దీక్ష ఇప్పించి ఆయన చేత ఆయన ఆయన రియల్ అగోరి నిజం చెప్పాలంటే రియల్ అగోరి ఆయన ఆయన చేసిన ట్రీట్మెంట్ మూలానే ఆ పిల్ల నిదానంగా మా మనిషి అవుతున్న టైంలో ఆయన దగ్గరకు వచ్చింది లేడీ ఒకరి వచ్చి అక్కడ నుండి పరిచయం అయింది మా అన్నయ్యకి ఇలా కార్ అయిపోతే ఇలా పరిచయం కదా అని చెప్పి మా అన్నయ్య దగ్గరికి వెళ్ళమన్నారు అంటే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి మీ అన్నయ్య గారు కానీ మీ సిస్టర్ కానీ పరిచయం అనమాట నగోరి ఆ విధంగా అనమాట అంటే ఇక్కడికి వచ్చినప్పుడు తను మీ గురించి వచ్చిందా లేకపోతే ఇంకా ఇక్కడ గుండూలు ఆల్చలు చేస్తున్నాయి వచ్చింది ఒకసారి పోలీసులను కొట్టబోతుంటేనే మా అన్నయ్య కాపాడారండి మా అన్నయ్య మీకు తెలిసే ఉండదు విష్ణు అన్నయ్య మీరు వీడియోలు చూసే ఉంటారు ఒకసారి మా ఇంట్లోనే సెక్స్వల్ గా హెరాస్మెంట్ చేస్తూ మా అన్నయ్య మీద పడింది మిమ్మల్ని కూడా అగోరి మిమ్మల్ని ఏమన్నా సెక్స్వల్ గా ఏమన్నా ఏమన్నా ఇది గా హెరాస్మెంట్ చేసింది నీ బొగ్గలు బాగా అంటూ పగ్గ ముద్దులు పెడుతూ బొగ్గలు కొరుకుతూ నా చేత కాణం తీసుకురా అని చెప్పని చెప్పడం కారణం చేయండి అమ్మా నేను ఇలాంటి వాడిని కాదమ్మా మీరు కొంచెం దైవ సమాన మాకు మేము అలాంటివి ఏం చేయం తీసుకురామని చెప్పని మేము అన్నాం ఒకరోజు మా చెల్లితో అంటాం ఒకరోజు ఇప్పుడు బాగుండే బొగ్గులు బాగున్నా ఒక రోజు నైట్ నాతో పాటు పొడగబెట్టించుకుంటానే అని చెప్పని అందు మా చెల్లితో ఆ రోజు ఇంకా ఆ రోజు నేనంతా నైట్ అంతా ఇంటికెళ్ళలేదు ఇంటికి వెళ్ళకుండానే మా విష్ణుదే వాళ్ళ ఇంట్లోనే పడుకున్నాను ఆ రోజు ఆ రోజు వెళ్ళలేదు మళ్ళీ ఇలా మాట అనే ఏం చేయలేదండి మాటలు బొగ్గులు వేయడం నీ బొగ్గలు బాగున్నాయి తర్వాత నా నా దగ్గర నా దగ్గరికి రాగానే ఏ నాకు నీ దగ్గర ఉండే మూడొచ్చేస్తుంది అని చెప్పని దూరంగా వెళ్ళిపోవడం మాత్రం జరిగిందండి అది వెళ్ళిపోయి అట్ వెళ్ళిపోయేది సిక్స్గా తనకి కావాల్సింది ఆడా మగ అనేది తెలియదు తనకి సెక్చువల్ గా కావాలి కావాలి ఇప్పుడు ఏముందండి మొగాటయితే ఉండాలి కదా నాకు అర్థం కాదు ఉండాల్సిన విషయం ఉండాలి కదా అదే కదా ఏమున్నాడా డౌటేనండి నాకు ఎందుకంటే ఫస్ట్ రెండు రోజులు వచ్చినప్పుడు రూమ్ తలుపులు తెలిసి కానీ తర్వాత వచ్చింది ఏడు రోజులు ఉన్నప్పుడు రూమ్ డోర్స్ క్లోజ్ చేసుకునే మా చెల్లిని పొడగ పెట్టుకుని అలా ఆ పిల్లల్ని అలా మందు పెట్టి అలా చేయించుకుందేమోనని నాకు డౌట్ డోటేనండి ఇంకా ఇలాగే మా ఇంకో వీడియో ఉంది అది ఇంకా మాకు ఇంకా చేతికి రాలేదు అది వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము వీడియోకే ఇస్తాము ఇప్పుడు ఇప్పటికీ నేను దాని గురించి మాట్లాడాలని పోలీసులు పోలీసులు అయితే మేము ఆ మీద అసలు కేసు తీసుకోలేము ఆ పిల్ల ఏమో మేజర్ అని చెబుతుంది మీకేమో మీ దగ్గర ఏమో మానసికంగా ఉందని చెబుతున్నారు మీ దగ్గర సర్టిఫికేట్ లేదని అంటున్నారు మేము నార్మల్ డాక్టర్ దగ్గర డాక్టర్ దగ్గర వెళ్ళలేదు నాటు వైద్యం అయితే చేయించాము ఇలా ఎలబీ నగర్లో ఇలా మానసికంగానే నాటు వైద్యం చేయించు నాటు వైద్యానికి ఎటువంటి సర్టిఫికేట్ ఉండదు సో దానివల్ల మాకు ఇలా ఇప్పుడు ఇబ్బంది అయ్యింది మేము మేము దయచేసి పోలీసులకు కానీ ఎవరికైనా సరే ప్రేక్షకుల అడిగింది ఏంటి ఒక్కసారి మా అమ్మాయిని మంగళగిరి తీసుకొచ్చి మాకు అప్ప చెబితే మేము గుంటూరులో ఆ రోజు పారిపోయే రోజు మానస హాస్పిటల్లో అపాయింట్మెంట్ తీసుకున్నాము ఆరున్నరకి సాయంత్రం ఆరున్నరకి అపాయింట్మెంట్ తీసుకున్నాము మళ్ళీ ఇంకోసారి మా అమ్మాయిని తీసుకొస్తే తీసుకెళ్తాము అప్పుడు డాక్టర్ గారు ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా ఆయన చెబుతారు కదా దాన్ని బట్టి ఇంకా ప్రాబ్లం అనుకుంటా ఇంకా ఆ పిల్ల ఇష్టపడతా వెళ్తాను చెప్పని మేము వదిలేసుకుంటాం